డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట మండలం అంగన్వాడీ వర్కర్స్ తలపెట్టిన సమ్మె ఏడవ రోజుకి చేరుకోవడంతో ప్రభుత్వం ఇచ్చిన హామీలను విఫలం అవ్వడంతో కొత్తపేట రెవెన్యూ డివిజన్ కార్యాలయం అంగన్వాడీ వర్కర్స్ ముట్టడించారు.
అనంతరం రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో తమ న్యాయమైన కోరికలు తీర్చాలంటూ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని వినతి పత్రాన్ని ఆర్డీఓ కార్యాలయంలో సమర్పించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఇచ్చిన హామీలను తుంగలో తొక్కిన ప్రభుత్వం అని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ర్యాలీగా బయలుదేరి మండల పరిషత్ కార్యాలయం వద్దకు చేరుకుని సమ్మెను కొనసాగించారు.
ఆల్రెడీ వారికి మా బాధ అర్థమైందండి. మేము చేయమనేసి వాళ్ళు ఉపసంహరించుకున్నారు. ఆ అంగన్వాడీ విధులైతే మేము మేము చేయలేం సార్, మేము మాకు కుదరదు, మా వర్కే మేము చాలా కష్టమవుతుందని వారు తప్పుకున్నారండి. ఈ రోజు నుంచి అయితే మరి డ్వాక్రా గ్రూపుల ద్వారా మరి వండించాలనేసి అని అనుకుంటున్నారు. మరి డ్వాక్రా గ్రూపుల వారు కూడా మేము చేయలేమండి, మేము వండి పెట్టలేమని చాలా మంది మరి వ్యతిరేకిస్తున్నారండి. వాళ్ళు కూడా వండి పెట్టలేమన్నారు. ఈ మిడ్ డే మీల్ కూడా మేము వండమండి, మాకు స్కూల్ దగ్గరే మాకు కష్టం అవుతుంది, మా పిల్లలకి మేము వండి పెట్టలేము, అంగన్వాడీలు మాకు అప్పచెప్పొద్దని ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు. తల్లులు కూడా మేము ఏం పంపించమండి. మరి టీచర్ అమ్మ ఆయమ్మ అయితేనే మా పిల్లల్ని సక్రమంగా చూడగలరు, ఈ ఇంకెవరన్నా అయితే చూడలేరు. కనుక మా పిల్లల్ని కూడా మేము పంపించాం. వాళ్ళు ఎప్పుడైతే విధులకు వస్తారో, వాళ్ళు ఎప్పుడైతే వచ్చి మా పిల్లల్ని పిలుస్తారో మేము అప్పుడే పంపుతాం అనేసి. అలాగే గర్భవతులు బాలింతలు కానీ వారు కూడా మేము నాలుగు రోజులు ఆలస్యమైన ఏం పర్లేదండి, వాళ్ళు ఎప్పుడైతే వచ్చి మీకు రేషన్ ఇస్తామో టీహెచ్ఆర్ ఇస్తామో తీసుకెళ్ళండి అని అంటారో అప్పుడే మేము తీసుకెళ్తాం, ఇప్పుడు వచ్చిన నష్టమేమీ లేదు. కనుక మీరు వాళ్ళు ఏదో వాళ్ళ కోరికలు, వాళ్ళకి ఏదైతే మరి న్యాయమైన కోరికల గురించి వారు రోడ్డెక్కారో, మరి ఎప్పుడైతే మరి ఆ యొక్క కోరికలు తీ ఉపసంహరించుకుని వస్తారో స్కూల్కి, మరి అంగన్వాడీకి వచ్చి ఎప్పుడైతే మమ్మల్ని పిలుస్తారో మేము అప్పుడే వెళ్తామండి. అంతే తప్ప వారు చేసిన యొక్క ఈ యొక్క సమ్మెని మేము విచ్ఛిన్నం చేయాలని అనుకోవట్లేదని తల్లులు కూడా మరి చెప్తున్నారండి. వారు కూడా మాకు మద్దతుగా ఉన్నారు. ఎందుకంటే మీరు అన్ని చూస్తారు.
అండి అందరికీ నమస్కారం. మరి కొత్తపేట ప్రాజెక్టు, ఆ, నా పేరు సుశీల. ఈ రోజుని మేము ఏడు రోజుల నుంచి ఆ, నిర నిరవధిక సమ్మె చేస్తున్నాము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మన ముఖ్యమంత్రి గారు తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా మీకు వేతనాలు పెంచుతాం మేము అధికారంలోకి వచ్చినప్పుడు అని చెప్పి మాకు హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ హామీని మేము నిలబెట్టుకోమని మాత్రమే ఈ రోజు మేము అడుగుతున్నాం. మేము అదనంగా ఏమీ ఇమ్మని అడగట్లేదు. ఆ హామీని నిలబెట్టుకుని గ్రాట్యుటీ ఇమ్మని సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం సుప్రీంకోర్టు ఒక ఆదేశం జారీ చేసిందండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి. ఆ ఆదేశాలను అనుసరించి మాకు గ్రాట్యుటీ ఇమ్మని అడుగుతున్నాం. మెయిన్ గా మాకు మీరు ఇస్తానన్నటువంటి వేతనం మేమేమీ అడగలేదు, అది మీరే ఇస్తానని అన్నారు. ఆ వేతనాన్ని ఏదైతే తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని ఏదైతే మాట మాకు ఇచ్చారో ఆ మాట ప్రకారంగా వేతనాన్ని పెంచాలని చెప్పి ఈ రోజుని.